అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతోందని మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు పదిహేను కోట్ల రూపాయల విలువైన భూమిని స్పీకర్ అయ్యన్న అండతోనే కొంతమంది వ్యక్తులు ఆక్రమిస్తున్నారని ఉమాశంకర్ ఆరోపించారు దాదాపు ముప్పై ఎకరాలకు పైగా భూమిని ఆక్రమించారని తెలిపారు చట్టపరమైన తీసుకోవాలని డిమాండ్

city private land government land yeah, yeah. yeah. <coughs> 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 पर ना याल कवर लो और हम एक्सपर्ट्स टू वाटर स्पेशलिटी हम्म नमस्ते अभी मैं बात ఇవన్నీ వర్క్ అవుతుంది అంటే మేము వాళ్ళు అనుమతులు తెచ్చుకొని చేయాలి కానీ లేకుండానే ముందుగానే చేస్తారు కనుక మీద ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తెలియకుండా జరగదు అందుకని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద ఎవరైతే చేస్తారో ఆ మీద యాక్షన్ చేసుకోవాలని మీకు సార్ అందరికీ నమస్కారం అండి ఈరోజు నచ్చిపేట మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో సుమారుగా కోట్ల విలువ చేసే భూమి ఇది అంటే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సుమారుగా యాభై ఆరు సంవత్సరాల నుంచి కూడా మరి ఈ భూములన్నీ కూడా వేలంపాట ద్వారా రైతులకు ఇచ్చి ఆ రైతులందరూ కూడా ఇందులో పంటలు వేసుకునే కార్యక్రమం చేస్తారు గత కొన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ చూస్తే మెగా కంపెనీ అని చెప్పి ఒక బోర్డు అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు అక్కడ ఇది చూస్తే ఇదంతా కూడా సోలార్ ప్రాజెక్ట్ అంతా కూడా చూడడం జరిగింది అంటే సుమారుగా నెల రోజులు రెండు నెలల నుంచి కూడా చేస్తున్నట్టుగా మాకు తెలిసింది కానీ ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి చూడలేదు మేము అనుకోలేదు దాని గురించి మన పార్టీ ఆధ్వర్యంలో మరి చూడాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది అయితే అంటుంది ఏంటంటే ఈ రోజు సుమారుగా ఈ బలిఘట్టం ఈ అన్నవరం దేవస్థానం సంబంధించి భూములు ఏమన్నాయో సుమారుగా సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడులో పద్దెనిమిది ఎకరాలు ఇది అలాగే ఆరు వందల నలభై ఎనిమిదిలో పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్లు అంటే సుమారుగా ముప్పై ఎకరాల పైగా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ముప్పై ఎకరాలు చేస్తారు ఇదంతా కూడా అయితే ఇందాక చెప్పినట్టు సుమారు ఈ ఈ పని ఇవన్నీ కూడా ఈ భూమిలో గత కొన్నాళ్ళ నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి పంటలు వేసుకుంటున్నారు చాలా మంది రైతులు మొన్ననే కూడా లేటెస్ట్ గా సుమారుగా రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ నుంచి మొన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు కూడా ఒక ఇద్దరు రైతులు ఈ ప్రాంతంలోనే ఈ భూమిలోనే ఏదైతే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఉన్నాయో సర్వే నెంబర్ ఆరు నలభై ఏడు ఆరు నాలుగు ఎనిమిదిలో ఇక్కడ బీర బీరకాయలు కానీ అలాగే ఆగాకరాయి కానీ కూరగాయలు అన్ని కూడా ఇందులో పండించారు ఆగస్టులో ఎప్పుడైతే ఇవాళ టైం అయిపోయిందో రెండు వేల ఇరవై ఆగస్టులో వెంటనే నెక్స్ట్ మళ్ళీ వేలం వేయాలి మళ్ళీ మళ్ళీ వేలం పాటు పెట్టి మళ్ళీ ఎవరన్నా రైతులు వస్తారని చెప్పి చెయ్యారు కానీ ఈ ఈ ప్రభుత్వం ఈ మూడు నెలల నుంచి పెట్టకుండా ఏదో మెగా కంపెనీకి ఇచ్చినట్టుగా మాకు తెలిసింది ఇది అయితే అన్నది ఏదంటే మీరు అనుమతులతో చేయండి తప్ప అనుమతి లేకుండా మాకు తెలిసింది నిన్న మేము ఏదైతే సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉన్నారో మా అధికారులు వాళ్ళతో మేము మాట్లాడం మాట్లాడితే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఏదో పెడుతున్నారంట మీ భూముల్లో ఎంతవరకు అంటే మేము ఎవరికి పర్మిషన్ అని చెప్పి వారు క్లియర్గా చెప్పడం జరిగింది వారు పర్మిషన్ ఇవ్వాలనేటప్పుడు మీరు ఎందుకు చర్యలు అని చెప్పి అడగడం కూడా జరిగింది మేము కూడా అయితే మేము ఒక్కటే అన్నం మీరు రోజు సోలార్ పడతారా ఇంకోటి పడతారు ఇంకోటి ఏదైనా పెట్టుకోండి మీరు కాదు ఇక్కడ అనుమతులతో చేయాలని చెప్పి మా ఉద్దేశం ఇక్కడ స్పీకర్ అయ్యంద పత్రికారు ఉండి స్పీకర్ అయ్యేందు పత్రికారి సమక్షంలో జరుగుతుంది ఇదంతా ఎందుకంటే స్పీకర్ గారు తెలియకుండా ఏం జరగదు ఇన్ని కోట్ల ప్రాజెక్టు కోట్లు విలువ చేసే భూమిలో సుమారుగా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజులు చేసుకొని ఒక పెద్ద సోలార్ ప్రాజెక్ట్ పెడతారంటే అయిన పాత్ర స్పీకర్ అయిన పత్రికారు తెలియకుండా జరగదు అయింద గారి సమక్షంలోనే అయిన పత్రిక కంచాలని జరుగుతుంది ఈ ప్రాజెక్టు కానీ అంటున్నాం అంటే చేసుకున్న ప్రాజెక్టు మేము అంటలేదు మేము అడ్డుపడడానికి ఏం లేదు ఈ ప్రాజెక్టు అనుమతులతో చేయాలి ప్రభుత్వం నాకు తెలిసి ఈ రోజుకి కూడా పది ఒకటి కూడా రాలేదని చెప్పి మాకు తెలిసింది అందుకని అన్ని కూడా పనిచేస్తున్నాం వెంటనే ఈ రోజే మేము ఆర్డీఓ గారికి ఇక్కడ డిఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం ఎవరైతే అక్రమంగా అనుమతులు లేకుండా ఏదైతే చేస్తారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి అలాగే గౌరవ కలెక్టర్ గారికి అలాగే గౌరవ ఎస్పీ గారికి కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసే కార్యక్రమం చేస్తున్నాం కనుక వెంటనే ఇప్పుడు కన్నా సరే మరి అధికారులందరూ కూడా దీనిపై అధికారికంగా అనుమతి లేకుండా చేస్తున్నందుకు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రేపు రాబోయే రోజుల్లో కానీ మళ్ళీ కానీ ఈ అనుమతి లేకుండా చేస్తే మాత్రం పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అందే కార్యం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచు మరొకసారి స్పీకర్ అయ్యేది ఐదు గారికి చెప్పేది ఏంటంటే మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రాజెక్ట్ని అనుమతులతో చేయండి తప్ప అనధికారికంగా అధికారం ఉంది కదని చెప్పి అనధికారికంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూమిలో మీరు మరి దానాదత్తం చేసే విధంగా ప్రైవేట్ వరకు చేయవద్దని చెప్పి మీ ద్వారా అయిన గారికి చెప్పడం జరుగుతుంది నమస్కారం సార్ లక్షల పైన అంటే సుమారుగా పదిహేను కోట్లు విలువ చేసే భూమి ఇది పదిహేను కోట్లు విలువ చేసే భూమిని మరి అనుమతి లేకుండా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పబడుతున్నా ఏం పత్రికారిని ఎందుకంటే ఇది సుమారుగా ముప్పై ఎకరాలతో పాటు ఇంకా పక్కనే కూడా వీళ్ళు ఆస్కారం ఉందని చెప్పి మన తెలిసింది అవి కూడా దేవస్థానం బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానం ఒకటి గారి దేవస్థానం బ్రహ్మానంద ఆశ్రమం కూడా చేస్తున్నట్టుగా తెలిసింది మీరు ఎన్ని చేసినా సరే కోట్లు విలువ చేసే భూములు ప్రైవేట్ వర్గ చేసే కార్యక్రమంలో భాగంగా ముందు అనుమతులు తీసుకొని చేయాలనేది మా విజ్ఞప్తి ఎట్టి బయటికి కూడా అనుమతి లేకుండా చేస్తే రేపు రాబోయే రోజుల్లో మేము ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియపరుస్తాం సార్ థ్యాంక్ యూ సార్